హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షన్దారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా జూలై ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం తాజా ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూలై నెలలో ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటి అనేది మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం పెన్షన్లపై నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను పెంచుతూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూనే సంతకం చేశారు. ఈ నెల నుంచి నాలుగు వేలు కలిపి జూలై ఒకటో తారీఖున పంపిణీ దిశగా కసరత్తు జరుగుతుంది. ఇక వాలంటీర్లతో పంపిణీ చేయాలా, ప్రభుత్వ సిబ్బందితో ఇవ్వాలా అనేది చర్చ జరుగుతుంది. ఈ సమయంలోనే పెన్షన్ల పంపిణీపైన ఏపీ ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అధికారంలోకి రాగానే పెన్షన్లను నాలుగు వేలకు పెంచుతామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక అమల్లో భాగంగా పెరిగిన పెన్షన్ల వెయ్యి రూపాయలను మూడు నెలల నుంచి అమలు చేసేలా నిర్ణయించారు. పెరిగిన వెయ్యితో పాటుగా నాలుగు వేలు కలిపి మొత్తంగా ఏడు వేలు జూలై ఒకటో తారీఖున చెల్లించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా ఈ పంపిణీపైన మంత్రి కొండపల్లి శ్రీనివాసు అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు. నూతన పింఛన్ పాసు పుస్తకాలను నగదుతో పాటు అందించాలని నిర్దేశించారు. ఇక ఈ పెన్షన్లను వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలా, ప్రభుత్వ సిబ్బంది ద్వారా అందిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇక ఈ నెల ఇరవై నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ పంపిణీపైన నిర్ణయం తీసుకోనున్నారు. అదేవిధంగా ఈ నెల పెన్షన్ల పంపిణీకి నగదు సమస్య లేదని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. జూలై ఒకటో తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం ప్రారంభించాలని కూటమి నేతలు ఆలోచిస్తున్నారు. ఇందుకు సంబంధించి వేదిక ఖరారు కూడా చేయనున్నారు. తొలి హామీలో భాగంగా జూలై ఒకటో తారీఖున ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని భావిస్తున్నారు. ఇక దీనిపైన రేపు సోమవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం జరిగే అవకాశం ఉంది.